M NEWS కి స్వాగతం. గోవులను చంపడం, వాటి మాంసాన్ని విక్రయించడం చట్టరీత్యా కూడా నేరమని, ఇలా జరిపిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పిఠాపురం మున్సిపల్ కమిషనర్ కనకరావు హెచ్చరించారు. పిఠాపురం మున్సిపల్ కార్యాలయం ఆవరణలో విశ్వ హిందూ పరిషత్, భజరంగ్ దళ్ నాయకులు, మున్సిపల్ అధికారులు, పోలీసు అధికారులతో మున్సిపల్ కమిషనర్ కనకారావు గోవుల సంరక్షణపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ నాయకుడు దువ్వా వెంకటేశ్వరరావు పిఠాపురం పట్టణంలో యథేచ్ఛగా జరుగుతున్న గోవధపై ప్రస్తావించారు. ఈ సమావేశంలో Pithapuram circle inspector Srinivas, municipal అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
దాన్ని పక్కన గోవులు దొరికిన వాళ్ళని అరెస్ట్ చేయాలి. తర్వాత ఎక్కడైతే పక్కన స్లాటర్ నైట్ అంతా చేశారో ఆ విజువల్స్ ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి. కాబట్టి దాన్ని కట్టడి చేయాలంటే దాన్ని డెమాన్స్ట్రేషన్ చేయాలి. తర్వాత వాళ్ళ మీద చర్యలు, ఎందుకంటే ఒక ఇక్కడతో ఆగిపోకూడదు సార్ ఇది. ఎందుకంటే చట్టాలు ఉన్నాయి సార్. ఇప్పుడు గో హిందువులందరికీ ఆరాధ్య దైవం గోమాత ఒక పక్క అయితే, చట్టాలు మనకి కఠినమైన చట్టాలు గోవధ చేయకూడదు. అలాంటిది పిఠాపురం మహాపుణ్యక్షేత్రం సార్. ఇది కేవలం అధికారం నీడలోనే జరుగుతుందని నేను ఆరోపిస్తున్నాను సార్ ఇది. ఎందుకంటే ఎక్కడో మూలన ఎవడో కానీ ఒక చిన్న షెడ్ వేసుకుంటేనే మన అధికారులు పొద్దున్న వెళ్ళి సాయంత్రం కలిసి వచ్చి ఇది తప్పుడు కట్టడం అని చెప్పి లాగేస్తారు. ఎందుకంటే ఇది ఇల్లు కాబట్టి దానికి చట్టం. కానీ మనకి ఇక్కడ కోసేడు దూరంలో ఒక యాభై వంద అడుగుల దూరంలో అధికారుల యొక్క నీడలో పది షాపులు జరుగుతున్నాయి సార్. దాన్ని మీరు ఎప్పుడు తొలగిస్తారు, ఎప్పుడు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు? గో విక్రయాల మాంసాల షాపులు పది ఉన్నాయి సార్. దాని మీద ఏ చర్యలు తీసుకోబోతున్నారు ఒకసారి? గో మాంసం విక్రయాలు ఇంద్రానగర్లో ఐదు ఇల్లీగల్ స్లాటర్ హౌసులతో కోసి రాత్రి రెండు గంటల నుంచి ఐదు గంటల దాకా కోసి ఇదే మన మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుంచి రక్తం కార్చుకుంటూ బుర్రలు తీసుకెళ్తూ ఇల్లీగల్గా అధికారుల యొక్క సమక్షంలోనే మన పిఠాపురంలో ఇక్కడ సార్ మన మార్కెట్ వెనకాలే పది షాపులు ఉన్నాయి సార్. దాని మీద తీసుకోపోయే చర్యలు ఒకసారి తెలియజేయండి సార్. ఇదే
కవుకు సంబంధించిన మాత్రం ఈ రోజు నుంచి కొద్ది గట్టిగానే ఉంటుందండి. ఒకవేళ కొద్దిగా ఏదైనా ఉన్నా team will act as a coordination team, ఖచ్చితంగా అక్కడ జరగనివ్వు.
సార్ పిఠాపురంలో.
కొని అటెండ్ అయితే అవుతాను, హాజరవుతాను. మీకు ఒక షార్ట్లీ ఒక మ్యాక్సిమం అప్పర్ లిమిట్ ఒక త్రీ మంత్స్ పెట్టుకోవాలండి. ఒక మూడు నెలల కాలంలో ఇవన్నీ కూడా జీవోలను కూడా చేసి అంతకు లోపల ఒక నెల రోజుల లోపల ఇవన్నీ ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ చూస్తే మీరు హ్యాపీ, నేను హ్యాపీ. ఈరోజు ఓపెన్ ఫోరంలో నేను వన్ మంత్లో చేసేస్తానండి అని చెప్పి ఏ ఫైనాన్షియల్ రిలేషన్స్ రిలేటెడ్ కాకుండా నేను చేశానంటే ఫెయిల్ అయినట్టు అవుతుంది. మీకు ఇన్ని రోజులు రెండు వేల పదహైదు నుంచి వచ్చి శాండీ ఎలాగుందో అలాగే ఉంటుంది. నేను ఒక టైం లైన్ పెట్టుకొని ఆ టైం లైన్లో ఫండ్స్ రిలేషన్స్ చూసుకొని టెండర్ల ప్రక్రియను చూసుకొని ఏవైతే తెయ్యి చేయగలమో చిన్న చిన్న వాటివి చేయగలమో చేసుకుంటూ అక్కడ మంచి వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి ఖచ్చితంగా నేను మూడు నెలల్లో అమలు చేస్తాను. శానిటేషన్ అనేది రెగ్యులర్ యాక్టివిటీ, దాన్ని అప్గ్రేడేషన్ చేసుకుంటూ ముందుకెళ్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.